హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning all of you. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపారాధన దీనికి ఉండే విశిష్టతే వేరండి. ఏ మాసానికి ఆ మాసమే, కార్తీక మాసం మాత్రం ఇంకా ప్రత్యేకత. ఏముంది లే దీపాలేగా, ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఆ దీపం వెలగటానికి వెనక ఉన్న కథ. యాక్చువల్గా నేను ఫ్లిప్కార్ట్లో ఐస్ క్యూబ్స్ కోసం ఇలా బుక్ చేసుకున్నాను అనమాట, ఐస్ ట్రేస్. బట్ వీటికి మూతలు వచ్చేటట్టు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఫ్లిప్లో తీసుకున్నాను నేను ఇవి. వీటికి వచ్చేసి మూతలు ఉన్నాయని నచ్చే తీసుకున్నాను అనమాట. కానీ ఇవి ఈరోజు ఇలా ఉపయోగపడతాయని నేను అనుకోలేదు. అదే కదా, తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అని అంటారు. యాక్చువల్గా నాకు వీటి గురించి నేను ఐస్ క్యూబ్స్ కోసమే తీసుకున్నా కూడా నాకు ఈరోజు వీటిల్ని దేనికి వాడాలో వాటికే స్టార్ట్ చేశాను. ఇలా మూత ఉండటం వల్ల ఐస్ క్యూబ్స్ వెరీ గుడ్. ఎలా అంటే నలకలు గట్రా ఏం పడకుండా బాగుంటాయి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీంట్లో ఈ ఐస్ క్యూబ్స్ బాక్సెస్కి మూత ఉంది కాబట్టి వీటిల్లో నేను ఆవు నెయ్యిని కరగబెట్టి పోసి దీపాలు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అందరూ సిలికాన్ వాటిల్లో చేస్తున్నారు, చూశాను యూట్యూబ్లో. వీటిల్లో వస్తాయో రావో అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే వచ్చాయి. ఈ ఆవు నెయ్యి బాటిల్ వచ్చేసి 200 గ్రామ్స్ అండి. బయట దొరికే
365 ఒత్తులతో ఇలాగా ఒక సెట్ ఉంటుంది.
ప్రమిదల్లో డైరెక్ట్గా దీపాన్ని పెట్టేసి ఒక అగ్గిపెట్టి కూడా ఇస్తారు. మాది కిరాణా షాప్ కదండి, అలాంటిది కూడా మేము అమ్ముతాము. సో ఎందుకో అనిపించింది దాంట్లో ఏమన్నా మైనం కలుపుతారేమో, కరెక్ట్ కాదేమో, చాలా టైట్గా అనిపిస్తుంది అనేసి అనిపిస్తుంది. సో అది నాకు తెలిసి తెలియక చేసాము ఇన్నాళ్ళు. ఇప్పుడు అలా కాదనిపించి నేనేం చేశానంటే ఇలా ఆవు నెయ్యిని కరగబెట్టేసి, ఇందాక నేను మీ అందరికీ చూపించాను కదా ఐస్ క్యూబ్స్ బాక్సెస్, వాటిల్లో పోయటానికి ఆలోచించి చేస్తున్నాను అనమాట. మన ఇంట్లో కుంబొత్తులు లేకపోతే బయట ప్యాకెట్స్ అమ్ముతారండి, అవి తీసుకొచ్చుకొనైనా వాటిల్ని కుంబొత్తి, గుండొత్తి అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. నాకైతే ఈ రెండు పేర్లే తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాతే గుండొత్తి అని పేరు, మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర కుంబొత్తి అనమాట వాటి పేరు.
ఆవు నెయ్యి చూసారా ఎంత తొందరగా మెల్ట్ అయిపోయిందో. ఎక్కువసేపు ఏం పట్టలేదండి, మినిమం ఒక 1 మినిట్ కూడా పట్టలేదు. చాలా సిమ్లో పెట్టాను, పొగలు రాకుండా. జస్ట్ అది కరిగింది అంతే. ఇది కరిగిన తర్వాత 2 కర్పూరం బిళ్ళలు మంచి సువాసన కోసం జవాది పౌడర్ వేస్తున్నాను అనమాట. ఈ జవాది పౌడర్ వేయటం వల్ల దీపం వెలిగించినంతసేపు చక్కటి సువాసన వస్తుంది, ఇల్లంతా మంచి
నాకు ఒక డౌట్ అండి, జవాది పౌడర్లో ఫ్లేవర్స్ ఏమన్నా ఉంటాయా, ఒకటే ఫ్లేవర్ ఉంటుందో తెలీదు. కానీ జవాది పౌడర్ అంటే ఒకటేనా? నాకు అది ఒక క్లారిటీ అయితే ఇవ్వండి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే.
నేను ఈ జవాది పౌడర్ వచ్చేసి శ్రీపురం వెళ్ళాం కదండి, నేను లక్ష్మీ కుబేర కుంకుమ రీల్ కూడా చేశాను, మీ అందరూ చూసే ఉంటారు నా ఛానల్లో.
దాంతోపాటు అక్కడ శ్రీపురంలో ఈ జవాది పౌడర్ కూడా తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి శ్రీపురం టెంపుల్కి వెళ్ళినప్పుడు. పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే ఏంటంటే, మనం వెళ్తున్నప్పుడు కొంతమందికి భారంగా అనిపిస్తుంది, వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తూ ఉంటాం. ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాలంటే కష్టంగా. అక్కడ నాకేమనిపించింది అంటే చాలా సునాయాసంగా 2-3 కిలోమీటర్స్ ఉన్నా కూడా ఇలా వెళ్ళేసి అలా వచ్చేసానేమో అనిపించింది. కొంతసేపు కూర్చోవడం, కొంతసేపు నడవడం, అలాగా ఆ మధ్యలో ఆ కన్స్ట్రక్షన్ కూడా సైడ్ బండల్లాగా ఇచ్చున్నారు, అరుగుల్లాగా. వాటి మీద కొంతసేపు కూర్చుంటూ ఆ చుట్టూ ఉన్న ప్రకృతిని అంతా ఆస్వాదిస్తూ చాలా బాగా అనిపించింది. ఆ పద్మమాకారంలో ఒక సర్కిల్ మొత్తం మనం వెళ్ళడానికి, ఇంకొక సర్కిల్ మొత్తం హాఫ్ డివైడ్ అయి ఉంటుంది. అమ్మవారి టెంపుల్ సెంటర్లో ఉంటే ఒక హాఫ్ అంతానేమో నార్మల్గా నడుచుకుంటూ వెళ్తాం అంతా అట్మాస్ఫియర్ చూసుకుంటూ. ఇంకొక హాఫ్ మొత్తం బయటకు వచ్చే ప్లేస్ దర్శనం అయిపోయాకంతా స్టాల్స్ ఉంటాయి అన్నమాట.
శ్రీపురంలో అమ్మవారి దర్శనానికి వెళ్ళామని చెప్పి అన్నాను కదా. అమ్మవారి దర్శనానికి ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ లోపల లోపలే పద్మం ఆకారంలో మనం తిరుగుతూ ఉంటాము. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. శ్రీపురం వెళ్ళిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. వెళ్ళని వాళ్ళు నెక్స్ట్ టైం ఖచ్చితంగా అటు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. నార్మల్ దర్శనం కాకుండా కొంచెం అది 150, 300 టికెట్స్ ఉంటాయి. అమ్మవారికి అభిషేకము, సేవ సంథింగ్ అలాంటి టికెట్స్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది అక్కడ అట్మాస్ఫియర్. అమ్మవారికి మన చేత్తోనే అభిషేకం చేపిస్తారు, తులసి వాటర్ తోటి చేపిస్తారనమాట. గోల్డెన్ అమ్మవారిది ఉంటుంది విగ్రహము, లక్ష్మీదేవిది. ఆ అమ్మవారికి చేపిస్తారు. ఆ తర్వాత మనకి అమ్మవారికి సంబంధించిన ప్రసాదం అది కూడా ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ప్యాకెట్స్. నేనైతే ఇవేం తయారు చేయలేదండి, మా షాప్లో వేను. ఎక్కడైనా దొరుకుతాయి ఇలా కుంబొత్తులు. మీరు ఇలా తీసుకొచ్చుకున్న కుంబొత్తుల్ని ఏం చేస్తారంటే దాన్ని ఏం స్పెషల్గా ఏం చేయవసరం లేదు, ఆల్మోస్ట్ ఆ షేప్ ఉంటుంది. కొంచెం లావుగా అనిపిస్తే తయారు చేసుకునేవి అయితే ఇంట్లో సన్నగా ఉంటాయి, అదే పెద్ద తేడా ఇంకేం ఉండదన్నమాట. అయితే బాగా వెలిగాయండి. ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో మీకు దీపము. ఇలాగా ఫస్ట్ కొంచెం ఆయిల్ పెట్టి వేసేసాను వీటిల్లో, హోల్స్లన్నిటిలో అన్నిటిలో చక్కగా ఇలాగ దీపాలు పెట్టేసి వీటిపైన మళ్ళీ మనం ఇంకొకసారి ఆయిల్ అప్లై చేసేస్తే ఇంకా అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా ఫ్రిడ్జ్లో పెట్టంగానే ఒక 1.5 అవర్ 2 అవర్స్ పెట్టినా ఏం కాదు, చాలా తొందరగా టైట్ అయిపోతాయి ఆవు నెయ్యి కాబట్టి.
ఇలా ఒత్తులు మొత్తము ఒక్కొక్క దాంట్లో పెట్టేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొకసారి ఆవు నెయ్యి ఉంది కదండి పక్కన మనం కరగబెట్టుకుంది, దాన్ని పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ దూది కూడా దాంట్లో ఫిక్స్ అయిపోతుంది. ఒకసారి పోసేస్తే సెట్ కాదనమాట, అందుకని 2 టైమ్స్ పోయాలి. శ్రీపురం టెంపుల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ నాకు స్టార్టింగ్ ఎక్కడ అనిపించాయంటే, వినాయకుడు ఉంటాడు అక్కడ. స్టార్టింగే వినాయకుడు అంతా వెండితో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నాకు అక్కడే స్టార్ట్ అయినాయి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడాను.
వినాయకుడి దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఆ పద్మం ఆకారంలోకి స్టార్ట్ అవుతాము. హాఫ్ దాకా ఇంకేం ఉండదు, అంతా చుట్టూ ఉన్న వ్యూ చూసుకుంటా, ఆ ప్లాంటేషన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, అసలు ఎంత బాగుందో లుక్ అయితే. అదంతా అయిపోయినాక అమ్మవారి దర్శనము, అభిషేకము అంతా అయిపోయి బయటకు వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి అద్భుతం అంటే అద్భుతము. ఏమైందంటే మేము వచ్చినప్పుడు అంతా ప్రసాదం నైవేద్యం పెట్టాలని చెప్పేసి క్లోజ్ చేసేసారు. అంటే కర్టన్స్ అవి వేసారనమాట. టెంపుల్స్ అయితే తీసే ఉంటాయి కదా, ఆ కర్టన్స్ వేసి దర్శనం ఆపారనమాట. అబ్బా ఇంత దూరం వచ్చి అమ్మవారిని చూసి అయ్యవారిని చూడకుండా వెళ్తే ఎలా అనేసి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. ఎందుకులే ఇంకా వెళ్దాం వెళ్దాం అనుకునే లోపు స్టార్ట్ అయింది దర్శనం. అసలు ఆ నైవేద్యం అయిపోయిన తర్వాత హారతిలు ఉన్నాయండి, రెండు కళ్ళు సరిపోలేదు. తిరుపతి వెంకన్న స్వామిని కూడా అంత దగ్గరగా మనం చూడలేమేమో. బాగా పెద్ద విగ్రహము వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. శ్రీపురం మొత్తం చెప్తున్నాను కదా, సో బ్యూటిఫుల్, పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా చూడండి చూడకపోతే. ఇందాక చెప్పాను కదా, నార్మల్గా ఒకసారి నూనె పోసి ఒత్తులు పెట్టాక ఇంకొకసారి నూనె పోయాలని. ఇలా పోసిన తర్వాత ఇలాగే తీసుకొని పోయి డీప్ ఫ్రిడ్జ్లో 1.5 అవర్ పెట్టానండి నేనైతే. చక్కగా టైట్గా మెల్ట్ అయిపోయింది, ఆవు నెయ్యి మొత్తము టైట్గా అయిపోయింది. ఒత్తులు మాత్రం చక్కగా స్ట్రైట్గా నిలబడ్డాయి. మధ్యలో ఒకసారి చూశాను, సైడ్గా ఉన్నాయి కూడా చూసి సరి చేసి మళ్ళీ సెంటర్లో పెట్టానన్నమాట. ఆవు నెయ్యి కూడా చూసుకోండి, ఎందుకంటే సరిపోలేదనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి ఆవు నెయ్యి అప్లై చేసి మళ్ళీ డీప్లో పెట్టేసుకోవచ్చు. ఏమీ కాదు, ఎన్నిసార్లు అయినా. మనం బయట పెట్టుకున్న ఆవు నెయ్యి మిగిలిందే అయ్యో మళ్ళీ ఎలా అని అనుకోకండి, మళ్ళీ కొంతసేపు కరగబెట్టేసుకుని మళ్ళీ ఇలా ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇంత బాగా నీట్గా వచ్చాయో తెలుసా అండి. అసలు ఆవు నెయ్యి దీపాలు ఇంత సింపుల్గా కూడా చేసుకోవచ్చా అనిపించింది. మనం ఇక్కడ ఊర్లో టెంపుల్స్కే కాదండి, ఏదైనా ఊర్లు వెళ్తాం కదా, పొరుగుర్లు, అట్లాగా పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా కాస్ట్లీగా ఉంటాయి. అక్కడ దీపం దీపం అని చెప్పని అమ్ముతారు. కానీ ఆ దీపాలు కంటే మనం ఇలాగా నీట్గా రెడీ చేసి పెట్టుకొని పోయిన దీపాలని స్వయంగా మన చేత్తో తయారు చేసుకొని పెట్టిని తీసుకెళ్ళి దేవుడి సన్నిధిలో వెలిగిస్తే ఆ తృప్తే వేరండి. నేనైతే ఈసారి నుంచి ఇది ఎలాగో మూత ఉంది కదా బాక్స్, సో నేను ఇలాంటి కొత్త ప్రమిదలు కూడా నాకు ఇంట్లోనే ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాను. ఒక డజను 2 డజన్లు తెచ్చిపెట్టుకొని ఇలా కొత్త ప్రమిదలు ఏముందండి, మనం తీసుకొని పోయే దాంట్లో క్యారీ చేసుకోవచ్చు. ఈ మూత ఉన్న బాక్స్ వల్ల నాకు ఇదొక ఆఫర్ అనమాట. ఏమంటే నార్మల్గా ఇలా ఒత్తుల్ని తయారు చేసుకున్న తర్వాత వాటిని తీసుకొని వేరే బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. అందువల్ల నాకు ఎలాగూ ఈ బాక్స్కి స్టోరేజీకి మూత ఉంది కాబట్టి నేను దీన్ని ఇలాగే ఉంచాలని ఫిక్స్ అయిపోయాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారా ఇంత వెలుగుగా, కొంచెం కూడా చిటపట్లాడలేదు. చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఏదైనా తేడా ఉంటుందేమో అనుకున్నా, అసలు చిటపటలు లేదు, ఏం లేదు, సాఫీగా వెలిగింది. ఇంత కొంచెం అయినా కూడా మినిమం హాఫ్ అన్ అవర్, నేను టైం కూడా చూశాను, తర్వాతనే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ వెలిగిన తర్వాత ఈ దీపము కొండెక్కిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగా ఎవరైనా తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే దీపాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇదే స్టైల్లో మూత పెట్టేసి బయట పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు స్టోర్ చేసుకోవడానికి. మనం ఏ టెంపుల్కి వెళ్దాం అనిపించినప్పుడు దాన్ని తీసుకొని ఆ బాక్స్ని టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి అలా తీసి ఇలా దీపం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదండి ఐడియా, చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. కార్తీక మాసంలో మనం టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదండి, వెళ్ళినప్పుడు ఇలాగ ఉపయోగించుకోండి ఒత్తుల్ని. Thank you for watching. Please subscribe.